ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. సింహరాశి. ఈ సింహరాశిలో మఖా నక్షత్రం 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం NOVEMBER 16 నుంచి 30 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులందరికీ ముఖ్యమైన సూచన, నెలకి 2 సార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ నెలలో 19వ తారీఖున బుధవారం నాడు జరుగుతాయి. విశేష హోమాలు జరుగుతాయి. ఆ రోజు రుద్రహోమం జరుగుతుంది ప్రత్యేకంగా. కార్తీక మాసం నెల రోజులు మహాలింగార్చన జరిగింది. ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో ఆ రోజు ఆ మహాలింగార్చన తాలూకు 11 ఆవరణల హోమం జరుగుతుంది. ఆ రోజు తప్పకుండా చూడండి. ఈ 15 రోజులు ఎలా ఉండదో చూద్దాం. 9 ఆఫ్ పెంటికల్స్ కార్డు తీసుకుందాం. 10 ఆఫ్ పెంటికల్స్ కార్డు తీసుకుందాం. 5 ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది. మీరు అనుకున్నది చేయడానికి, మీరు అనుకున్నది సాధించడానికి ఎదుటి వాళ్ళని కన్విన్స్ చేయగలుగుతారు. సుఖవంతమైన జీవితం పొందడం కోసం ఏం చేయాలో అవన్నీ మీరు చేస్తారు. ఎదుటి వాళ్ళని మీ మాట వినేలాగా కన్విన్స్ చేయగలుగుతారు. ఎదుటివాళ్ళు మీ మాట వినడం అనే పాయింట్కి వచ్చేటప్పటికి వాళ్ళ అవసరం కొద్దినా, మీ మీద అభిమానం కొద్దినా, గత్యంతరం లేక అంటే 3 అని చెప్పాలి. మనకి సామధాన భేద దండోపాయాలు ఉంటాయి కదా, మంచిగా మాట్లాడడం, దెబ్బలాడడం, కొట్టడం అవసరమైతే ఇతర గొడవ పెట్టడం, ఇలాంటివి ఈ అన్ని రకాల ప్రయోగాలు చేసి మీరు ఎదుటి వాళ్ళు లొంగదీస్తారు. జీవితంలో సుఖవంతమైన జీవితం పొందడం కోసం ఏం చేయాలో మీరు అవన్నీ చేస్తారు. ఇబ్బంది లేకుండా ఉండే ప్రయత్నం చేస్తారు. సహాయాలు తీసుకుంటారు, సలహాలు తీసుకుంటారు, సహాయాలు చేస్తారు, సలహాలు చెప్తారు. బాగుంటుంది. అనుకూల వాతావరణం పూర్తిగా ఈ 15 రోజులు కనబడుతుంది. అయితే కొన్ని సందర్భాల్లో కాలానికి లొంగి ఉండాలి, మనం ఒదిగి ఉండాలి. ఈ విషయం మీకు అర్థమవుతూ ఉంటుంది. ఎంత మనం కాలానికి ఒదిగి ఉంటే మనకి అంత మార్పు మన జీవితంలో పాజిటివ్ చేంజెస్ అని మీకు వస్తాయి ఈ సమయంలో. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 10 of swords, present 10 of cups, future 7 of wands. మీ పాస్ట్లో జీవితంలో కొన్ని మార్పులు, జీవితంలో బలమైన మార్పులు, ఆలోచన విధానంలో మార్పు, సమస్యని హ్యాండిల్ చేసే విధానంలో మార్పు, ఇవన్నీ కూడా మీ పాస్ట్లో కనబడుతున్నాయి. ప్రస్తుతం వచ్చిన ఈ 15 రోజులు మీకు బాగుంటుంది, అనుకూల వాతావరణం ఉంటుంది. 20వ తారీఖు తర్వాత మీకు ఇంకా బాగుంటుంది. 25 తర్వాత ఇంకా బాగుంటుంది. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి ఉండడము, అనుకూల వాతావరణం, అన్ని రకాలు కూడా అనుకూల వాతావరణం బాగుంటుంది. ఫ్యూచర్ కార్డులో 7 ఆఫ్ వ్యాండ్స్. మీరు ఎంత జాగ్రత్తగా ఉన్నా కానీ ఏదో ఒక రకమైన సమస్య అకస్మాత్తుగా ఎదుర్కొనే అవకాశం ఫ్యూచర్లో కనబడుతుంది. అందువల్ల అన్నీ బాగున్నాయని నిర్లక్ష్యంగా ఉండద్దు. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా ఎంప్రెస్. సామాజికంగా కింగ్ ఆఫ్ కప్స్, పర్వాలేదు. కుటుంబపరంగా సామాజికంగా బాగుంటుంది. కుటుంబపరంగా ఎలాంటి సమస్యలు, చిక్కులు, ఇబ్బందులు ఏమీ లేవు. మీరు ఏదైనా కానీ కూర్చుని ఆలోచించుకుని ఒంటరిగా మీరు సరైన నిర్ణయాలు తీసుకుంటారు. సమస్యను తీర్చుకోవడం కోసం ఏం చేయాలి అవన్నీ చేస్తారు. సామాజికంగా కూడా మీరు ఒంటరి పోరాటమే చేస్తారు. ఎక్కువగా నలుగురు కలుపుకుని ఇలా చేయాలి అలా చేయాలి, 10 మంది సలహాలు తీసుకుని 10 మంది చెప్పి ఇలా కాకుండా ఉన్న సమస్యను పరిష్కారం చేయడం కోసం ఏం చేయాలి అవన్నీ మీరు అన్ని మార్గాలు ఆలోచించి జాగ్రత్త సమస్యలు తీర్చుకుని లైఫ్ని ప్రశాంతంగా ఉండడం కోసం ఏం చేయాలో కుటుంబపరంగా సామాజికంగా మీరు అవన్నీ కూడా మీరు చేస్తారు. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ వ్యాండ్స్, పెద్ద గొప్పగా ఏముండదు, సామాన్యంగా ఉంటుంది, నడిచిపోతూ ఉంటుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? క్వీన్ ఆఫ్ వ్యాండ్స్, ప్రయత్నం పెద్దగా ఫలించదు. అసలు మీరు సివి అప్లై చేయడంలోనే మీకు రిజెక్ట్ అయిపోతుంది. మీ ఎక్స్పీరియన్స్ మ్యాచ్ అవ్వదనో, మీ క్వాలిఫికేషన్ మ్యాచ్ అవ్వదనో రిజెక్ట్ అయిపోతూ ఉంటుంది. అలా ఆడవాళ్ళకి అసలు సక్సెస్ కనబట్టలేదు ఉద్యోగపరంగా. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ పెంటికల్స్, అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది. ప్రత్యేకమైన ఇబ్బందులు సమస్యలు ఏమీ లేవు, బాగుంది అనుకూలంగా. ప్రశాంతమైన జీవితం అంతా ఉంటుంది. స్థిరమైన వృద్ధి కనబడుతుంది. స్థిరమైన ఆర్థిక ఆదాయ వనరులు కనబడుతున్నాయి మీకు, బాగుంటుంది. ఏమైనా ఆస్తులు కొనే అవకాశాలు రియల్ ఎస్టేట్ వ్యాపారం అంటే చాలా బాగుంటుంది. ఆస్తులు కొనే అవకాశాలు కూడా ఉంటుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? డెత్ కార్డు తీసుకోవాలి. పేజ్ ఆఫ్ పెంటికల్స్, ఫైనాన్షియల్గా ఫ్రాడ్లో నష్టపోయే అవకాశం ఉంటుంది. లేదా అకస్మాత్తుగా పిల్లల కోసం డబ్బు పెద్ద అమౌంట్స్ ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఊహించిన ఖర్చులు వచ్చి ఇబ్బందులు పడే అవకాశం కనబడుతుంది. జాగ్రత్తగా చూసుకోండి, లేకపోతే డబ్బులు మొత్తం పోగొట్టుకునే అవకాశం కనబడుతుంది. ఆర్థికమైన పెద్ద అమౌంట్ మోసపోయే అవకాశం, తెలిసిన వాళ్ళు అయిన వాళ్ళు మోసం చేసే అవకాశం కనబడుతుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? Six of cups, మీరు ఆడవారైతే మీరు మగవారైతే మీ శ్రీమతి గారికి అనారోగ్య సూచన కనబడుతోంది. ఏమైనా రెగ్యులర్ చెకప్స్ అని ఉంటే చేయించుకోండి. కొంచెం అనారోగ్య సూచనలు అయితే కనబడుతున్నాయి. ఏదో ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? నైన్ ఆఫ్ కప్స్, ఎవరిని పట్టించుకోరు, ఏది పట్టించుకోరు. తాబేలు తన తాబేలుకి లోపల కాళ్ళకి ఎలా ప్రశాంతంగా ఉంటుందో ఆ రకంగా ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేస్తారు. అనుకూల వాతావరణం ఉంటుంది. చెప్పుకోలేని సమస్యలు ఇబ్బందులు ఏమి ఉండవు. ఈ సమస్యలు ఇబ్బందులు ఉన్నా కానీ మీరు పట్టించుకోరు, దాన్ని మనసులోకి ఎక్కించుకోరు. ఉంటాయి, అవి ఎప్పుడూ ఉండేవే, మన పని మనం చేసుకెళ్తూ ఉండాలని చెప్పి ఈ రకంగా మీరు ఆలోచన చేసి మీరు ప్రశాంతంగా కాలం గడిపే ప్రయత్నం చేస్తారు. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Four of pentacles. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? ఫైవ్ ఆఫ్ సోర్స్, వైవాహిక జీవితం ఎలా ఉంటుంది?
3 ఆఫ్ వ్యాండ్స్ సంతానపరంగా ఎలా ఉంటుంది? 8 ఆఫ్ కప్స్ విద్యార్థుల పిల్లలకి ఎలాగుంటుంది? క్వీన్ ఆఫ్ కప్స్ మగవారికి బిజీ బిజీ ఉంటారు. మీరు ఇంచుమించు 20 తారీఖు దాకా ఖాళీ ఉండదు, పనుల్లో బిజీ ఉంటారు. ఆలోచన నిర్ణయాలు తీసుకోలేక, ఆలోచన ఎటు తెగక కొంత ఇబ్బందులు పడుతూ ఉంటారు. కొంత మానసిక ఒత్తిడి, శారీరక ఒత్తిడి ఉంటుంది. స్థాన చలనాలు కనబడుతున్నాయి 20వ తారీఖు తర్వాత. ఆడవారు బాగుంటుంది. వైవాహిక జీవితంలో ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ అన్నీ తీర్చుకుంటారు, బాగుంటుంది. అనుకూల వాతావరణం ఉంటుంది, సక్సెస్ ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో, కుటుంబంలో అన్నింటిలోనూ కూడా గౌరవం పొందుతారు, గౌరవప్రదంగా ఉంటుంది, బాగుంటుంది. వైవాహిక జీవితంలో కూడా బాగుంటుంది. ఏమైనా సమస్యలు తీరతాయి. భార్యాభర్తలు వేరే వేరే వాళ్ళ నుండి ఒకే చోటుకు వచ్చే అవకాశం ఉంటుంది. అనుకూల వాతావరణం క్రమంగా ఏర్పడుతుంది, పూర్తిగా బాగుంటుంది. సంతానపరంగా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. కొంత విరక్తి వైరాగ్యం కలుగుతుంది. ఎందుకోసం చేయాలి, ఏం చేయాలి, నేనేం చేసినా ఏం ఉపయోగం లేదని చెప్పి కొంత సమస్యలు ఎదుర్కొనే అవకాశం, విరక్తి భావం కలుగుతుంది. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడంలో తడబడతారు. వాడి గురించి ఏదైనా చేయాలంటే చేయబుద్ధి కాదు, చికాకు చికాకుగా ఉంటుంది. విద్యార్థుల పిల్లలు కూడా తొందరపడకుండా నిదానంగా ఉండండి. మీరు ఏదైనా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటే 1-2 సార్లు ఆలోచించి జాగ్రత్తగా చేయండి. పొరపాటు కూడా పొరపాటు చేయవద్దు. అంటే విద్యార్థులు అన్నప్పుడు, చిన్నపిల్లలు అన్నప్పుడు ఈ మ్యారేజెస్ ఇప్పుడు చదువుకుంటున్నారు, బీటెక్ థర్డ్ ఇయర్లోను ఫోర్త్ ఇయర్లో ఉన్నారు, ఎవరో అబ్బాయినో అమ్మాయినో ఇష్టపడ్డారు, వాడికి సంబంధించి మ్యారేజ్ చేసుకున్నప్పుడు ఇలాంటి ముఖ్యమైన ఏవైతే ఉంటాయో ఆ పేరెంట్స్ చెప్పాలి. పేరెంట్స్ వ్యతిరేకిస్తారు, పేరెంట్స్ అని చెప్పి ఇంట్లో వ్యతిరేకంగా చేసి ఇంట్లో వాళ్ళు బాధపడడం అనేది సరైన విధానం కాదు. ఆ రకంగా తొందరపాటు నిర్ణయాలు, పొరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు, జాగ్రత్తగా చూసుకుంటే. కొంతమంది పిల్లలు చూడండి, మార్కులు కాదు సూసైడ్ చేసుకుంటామంటారు, అదే పిచ్చి పని అదంతా కూడా. పేరెంట్స్ ఏమైపోతారు, వాళ్ళు 10 మార్కులు తగ్గిపోతే ఏమవుతుంది, ఎవరు తిట్టారని ఇలాగా సైకలాజికల్గా ఎమోషనల్గా ఏం ఫీల్ అవ్వద్దు, ఏది కాదు, లైఫ్ మామూలు నడిచిపోతూ ఉంటాయి అన్నీ కూడా. అలా ఏదైనా ఏ సమస్య వచ్చినా ముందర అమ్మా నాన్నకి చెప్పండి. అమ్మా నాన్న చెప్పకుండా ఏ నిర్ణయం ఏది తీసుకోవద్దు, మంచైనా చెడైనా ఏదైనా కానీ. నక్షత్రాల వారిగా తీసుకుంటే మఖ వాళ్ళకి ఎలా ఉంటుంది? 4 ఆఫ్ కప్స్ పప్పు వాళ్ళకి ఎలా ఉంటుంది? 7 ఆఫ్ కప్స్ ఉత్తరం వాళ్ళకి ఎలా ఉంటుంది? మొదటి పాదం. 2 ఆఫ్ పెంటికల్స్ ముగ్గురు కూడా పెద్ద, అంటే మీ పర్సనల్ లైఫ్ మీకు బాగుంటుంది, ఆలోచన విధానం బాగుంటుంది, కంట్రోల్ చేయగలుగుతారు. కానీ మానసికంగా మాత్రం కొంత అసంతృప్తి ఉంటుంది. మఖా నక్షత్రం వాళ్ళు కొంచెం నిర్లక్ష్యం వహించద్దు, అతి విశ్వాసం కూడా ఉండద్దు, జాగ్రత్తగా ఉండండి. వచ్చిన ప్రతిదాన్ని మీరు తీసుకోవాలి, నాకు ఉంది చాలు అనుకోవద్దు, ఇంకా కావాలి, ఎంత ఉన్నా కానీ అంతులేదు మనిషికి, అలా అనుకోవాలి. ఇంకా ఇంకా అవకాశాలు ఏమో పోతుంది. 20వ తారీఖు దాకా చాలా జాగ్రత్తగా ఉండండి. పుబ్బా నక్షత్రం వాళ్ళు వాస్తవంలో జీవించండి, ఎంత ఉంటే ఎంత ఊహించుకోవద్దు. బంగారం రేటు పడుతోంది, బంగారం కొనుక్కుందాం, తులం బంగారం 10,000 రూపాయలకి అవ్వదు కదా, ఒక కట్ ఆఫ్ పాయింట్ ఉంటుంది, అందుకని తగ్గదు, తగ్గనియ్యరు. ఇలా మీరు ఏదో తులం 10,000కు వస్తుంది, 50,000కు వచ్చేస్తుంది, ఇలాంటి మాటలు నమ్మి టైం వేస్ట్ చేసుకోవద్దు. ఏ పని చేసినా కానీ వాస్తవంలో నుండి రియలైజ్ అవ్వండి, వెంటనే చేసుకోండి, ఆలస్యంగా డిలే చేసుకోండి, చూసుకోండి. ఉత్తరాక్షరం మొదటి పాదం వాళ్ళు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుని తడబడుతూ ఉంటారు. సలహాలు తీసుకోండి, సలహాలు తీసుకోండి, ఏ పని చేయొద్దు. పక్క వాళ్ళకు మాట చెప్పి ఎలా చేస్తే బాగుంటుందో ఇంకొకసారి ఆలోచన చేయండి. అప్పులు ఇవ్వడం, అప్పులు తీసుకోవడం లాంటి విషయాలు ఏవైతే ఉంటాయో వాటితో తొందరపడకుండా చూసుకోండి. పరిహారం ఏం చేయాలి, మక్క వాళ్ళు ఏం చేయాలి? మూన్ చంద్రగ్రహాన్ని ఆరాధించండి, చంద్రుడి ప్రదక్షిణాలు చేయండి. పప్పు వాళ్ళు ఏం చేయాలి? 6 ఆఫ్ పెంటికల్స్ కార్తవీర్యార్జున జపం చేసుకోండి, బాగుంటుంది. ఉత్తర మొదటి పాదం వాళ్ళు ఏం చేయాలి? ఏస్ ఆఫ్ పెంటికల్స్ కనకధార స్తోత్రం చదువుకోండి, లేదా స్వర్ణాకర్ష భైరవుని ఆరాధన చేయండి, మహాలక్ష్మి అమ్మవారిని ఆరాధన చేయండి. ఈ పరిహారం కూడా 19 తారీఖు జరుగుతుంది, లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. శుభం భూయాత్.